Operation Valentine mega prince Varun Tej movie ఇప్పటికే వాయిదాలు పడుతూ వస్తున్న ఈ సినిమా తాజాగా మరోసారి వాయిదా పడిందట. కానీ ఇప్పుడు కూడా మరో మంచి డేట్ పట్టేశారు మేకర్స్. మెగా హీరో వరుణ్ తేజ్ నటించిన operation valentine చిత్ర యూనిట్ ఫిబ్రవరి పదహారును విడుదల తేదీగా ప్రకటించిన సంగతి తెలిసిందే. కాగా షూటింగ్ సమయంలో వైమానిక దళ సిబ్బందితో సంభాషించడం పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన వరుణ్ ఇటీవల సాయుధ దళాల కమాండర్తో ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. అయితే సాంకేతిక ఇబ్బందుల కారణంగా ఈ సినిమా కోసం హీరో పడ్డ కష్టాలు అడియాసల పాలైనట్లుగా కనిపిస్తుంది. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు పెండింగ్లో ఉండటంతో మరో రెండు వారాల్లో operation valentine విడుదల అయ్యే అవకాశం లేదని వార్తలు వస్తున్నాయి. ముంబైకి చెందిన ఓ స్టూడియోలో operation valentine విఎఫ్ఎక్స్ వర్క్స్ జరుగుతుండగా ఈ సినిమా డిఐ వర్క్ ఫిబ్రవరి ఇరవై మూడు వరకు హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోలో జరగనుంది. దీంతో విడుదల వాయిదా పడక తప్పట్లేదు. అయితే శివరాత్రి పర్వదినాన్ని క్యాష్ చేసుకునేందుకు మార్చి ఒకటో తేదీ మార్చి ఎనిమిదిన ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే శివరాత్రి పర్వదినాన్ని క్యాష్ చేసుకునేందుకు మార్చి ఒకటి లేదా మార్చి ఎనిమిదిన ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ ఇప్పటికే చాలా రిలీజ్లతో నిండిపోవటం, బాలీవుడ్లో ఫిబ్రవరి పదహారు స్లాట్ మిస్ కావటం ఈ సినిమాపై ప్రభావం చూపిందని ట్రేడ్ పండితులు అంటున్నారు. నిజానికి గతంలోకి వెళితే operation valentine డిసెంబర్ ఎనిమిదిన విడుదల కావాల్సింది. అయితే అనుకోని కారణాల వల్ల ఆ తేదీ నుండి కూడా వాయిదా పడింది. ఈ మూవీని వార్ డ్రామా నేపథ్యంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు నివాళులర్పిస్తూ తెరకెక్కిస్తున్నారు. పాన్ ఇండియా కథాంశంతో వస్తున్న ఈ మూవీలో మాజీ Miss Universe Manushi Chhillar female lead రోల్లో నటిస్తోంది. శక్తి ప్రతాప్ సింగ్ హడా డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రంలో వరుణ్ తేజ్ ఫైటర్ పైలట్ గా నటిస్తుండగా మానుషి చిల్లర్ రాడార్ ఆఫీసర్ గా నటిస్తోంది. అయితే ఇంచుమించు ఇదే కాన్సెప్ట్ తో తెరకెక్కిన హృతిక్ ఫైటర్ అంతగా ఆకట్టుకోకపోవటం operation valentine ఆందోళనకి గురిచేస్తోంది.